డ్రైవర్ వనమ్ రమేష్ ఒక జీవన ప్రయాణం. వనమ్ రమేష్ ఒక సాధారణ మనిషి. ఎలాంటి పెద్ద కలలు చెప్పుకునేవాడు కాదు. కాని అతని కళ్లలో ఒక మౌనమైన ఆశ మాత్రం ఉండేది. ప్రతిరోజూ తెల్లవారకముందే లేచేవాడు. నిద్రపోతున్న నగరంలో స్టీరింగ్ పట్టుకుని రోడ్డుమీదికి వచ్చేవాడు. అతని వృత్తి డ్రైవర్. డ్రైవింగ్ అతని కల కాదు, అతని బాధ్యత. చిన్న గ్రామం నుంచి వచ్చిన రమేష్ చదువు మధ్యలోనే ఆగిపోయింది. కుటుంబం, ఖర్చులు, జీవితం ఇవన్నీ అతన్ని ముందుకు నెట్టాయి. కాబట్టి డ్రైవర్ అయ్యాడు. ఇష్టంతో కాదు, అవసరంతో. రోజూ పెద్ద పెద్ద వ్యక్తులను డ్రైవ్ చేసేవాడు. బిజినెస్ మనుషులు, ఆఫీసర్లు, ఉన్నత ఉద్యోగులు. వాళ్ల మాటలు వింటూ మౌనంగా ఉండేవాడు. చాలామంది అతన్ని పట్టించుకోరు. కొందరతన్ని కనిపించనట్టే చూస్తారు. కాని రమేష్ ఎప్పుడూ బాధపడలేదు. అతను గమనించాడు. పార్కింగ్లో ఎదురుచూస్తూ ఉండే సమయాల్లో పుస్తకాలు చదివేవాడు. ఫోన్లో మోటివేషన్ వీడియోలు వినేవాడు. అతనికొక నమ్మకముంది. చదువు క్లాస్రూంలో మాత్రమే ఉండదు, మనసులో ఉంటే చాలు. ఒకరోజు అతను డ్రైవ్ చేస్తున్న కంపెనీ ఎగ్జిక్యూటివ్ మాట్లాడుతున్న మాటలు విన్నాడు. నిజాయితీగా పనిచేసే డ్రైవర్లు దొరకడం చాలా కష్టం అన్నాడు. ఆ ఒక్క వాక్యం రమేష్ మనసులో నిలిచిపోయింది. ఎన్నో సంవత్సరాలుగా అతను నిజాయితీగా డ్రైవ్ చేస్తున్నాడు. సమయానికి పని, అబద్ధాలు లేవు, మోసాలు లేవు. ఆ రాత్రి రమేష్ నిద్రపోలేదు. ఒక చిన్న ప్లాన్ రాసుకున్నాడు. ఒక వాహనం, ఒక నిజాయితీ. డబ్బు నెమ్మదిగా సేవ్ చేశాడు. అవసరం లేని ఖర్చులు మానేశాడు. అసౌకర్యాలను భరించాడు. చుట్టూ వాళ్లు నవ్వారు, డ్రైవర్ వ్యాపారం చేస్తాడా అని. కాని రమేష్ ఆగలేదు. చివరికి ఒక సెకండ్ హ్యాండ్ వాహనం కొనుగోలు చేసి చిన్న ట్రాన్స్పోర్ట్ సర్వీస్ మొదలుపెట్టాడు. తానే డ్రైవ్ చేశాడు. కస్టమర్లతో గౌరవంగా మాట్లాడాడు. సమయానికి పనిచేశాడు. మాట నిలబెట్టుకున్నాడు. నెమ్మదిగా పేరొచ్చింది. ఇంకా వాహనాలొచ్చాయి. ఇంకా డ్రైవర్లు చేరారు. రమేష్ ఒక్క నియమం పెట్టాడు. అహంకారం కాదు, నిజాయితీతో డ్రైవ్ చెయ్యాలి. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు అతను పెద్ద ఆఫీస్ ముందు కారాపాడు. ఈసారి డ్రైవర్గా కాదు, యజమానిగా. ఒకప్పుడతన్ని పట్టించుకోని అదే ఎగ్జిక్యూటివ్ ఇప్పుడు గౌరవంగా చేతులు కలిపాడు. రమేష్ నవ్వాడు. గర్వంతో కాదు, కృతజ్ఞతతో. అతను డ్రైవర్గా ఉండడాన్ని ఎప్పుడూ ద్వేషించలేదు. ఎందుకంటే డ్రైవింగ్ అతనికి క్రమశిక్షణ నేర్పింది. మౌనం అతనికి గమనించడం నేర్పింది. కష్టం అతనికి ఓర్పు నేర్పింది. ఈ కథ మనకు చెప్పే సత్యం ఒక్కటే. మీ ఉద్యోగం మీ భవిష్యత్తును నిర్ణయించదు. మీ ఆలోచనలే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి.